శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే పదమూడవ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొదటి రాశి మేషరాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే మీరు ఆశించిన దానికన్నా కూడా మీరు చేసేటటువంటి పనులలో మంచి ఫలితం అనేది పొందబోతూ ఉన్నారు. ఇక మీరు కోరుకున్న పనులు అన్నిటినీ కూడా రేపటి రోజున సమయానికే పూర్తి చేయగలుగుతారు. మీకు గొప్ప ప్రయోజనాలను పొందుతారనే చెప్పుకోవాలి. వ్యాపారులకు మంచి లాభం కలుగుతోంది. మీకు డబ్బు సంబంధమైనటువంటి సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశం ఉండబోతూ ఉంది. మీరు డబ్బులను అతిగా ఖర్చు చేయడం నుంచి మీ డబ్బులను పొదుపు చేయడానికి మీరు వేసే ప్రణాళికలు ఇప్పుడైతే ఉపయోగపడతాయి. మేషరాశి వారికి ఆర్థిక కష్టాల నుండి మీరైతే బయటపడతారనే చెప్పుకోవాలి. మీ ప్లాన్స్ గురించి ఎవరికి కూడా ఓపెన్గా అందరికీ చెప్పేస్తే మీ పనులు అనేవి చెడిపోతాయి. మీకు ఎంత క్లోజ్ వ్యక్తులు ఉన్నా సరే వారికి మాత్రం మీరు మీకు సంబంధించిన ప్రాజెక్ట్స్ గురించి కానీ లేదా మీరు చేసే పనుల గురించి కానీ ముందుగా ఎవ్వరితో కూడా చెప్పకూడదు. అది మీ ఎదుగుదలకు ఆటంకాన్ని కలిగిస్తుంది. రేపటి రోజున మీరు మీ సమయాన్ని అస్సలు కూడా వృధా చేసుకోవద్దు. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీ సమయాన్ని వినియోగించుకోండి. మీ కెరియర్ పరంగా మంచి వృద్ధిని పొందండి. మీ దినచర్య వల్ల మీరైతే కొన్ని ముఖ్యమైన విషయాలనైతే దూరం చేసుకునే ప్రయత్నం కనిపిస్తోంది. కాబట్టి కొత్తగా స్నేహితుల నుంచి ఏమైనా యాదృచ్ఛిక సలహాలను తీసుకోవడానికి మీ మనస్సు అంగీకరించదు. ఇక మేషరాశి వారికి రేపటి రోజున మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మిమ్మల్ని చిరాకు పెడుతుంది. కానీ తను మీకోసం ఏదో అద్భుతమైందే చేసి మిమ్మల్ని సంతోషపరుస్తారు. ఇక రేపటి రోజున కొత్త ఆలోచనలతో ముందుకు రావాలి అని కానీ లేదా పురోగతి సాధించాలి అని కానీ మీరు అనుకుంటే మీ వంతు ప్రయత్నం మాత్రం చేయడం తప్పనిసరి. రాబోయే రోజులు మరింత సమర్థవంతమైనటువంటి పద్ధతి ద్వారా మీరు మీ పనులను పూర్తి చేసుకుంటారు. రేపటి రోజున మేషరాశి వారికి స్థిమితంగా ఆలోచించి మీరు తీసుకునే నిర్ణయాలు అనేవి బాగా ఆలోచించాలి. రేపటి రోజున మేషరాశి వారు మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే తీసుకోండి. మీరు పెద్దల సలహా తీసుకోవాలి. ఊహించని విధంగా ఖర్చులు ఎదురు కాబోతూ ఉన్నాయి. అవసరాలు కూడా వాయిదా వేసుకుంటారు. పనులను మొండిగా మీరైతే పూర్తి చేస్తారు. ఆత్మీయులతో సంభాషణ ఉపశమనం కలిగిస్తుంది. రేపటి రోజున కొత్త యత్నాలు మొదలు పెడతారు. అవకాశాలు అందినట్టే అంది చేజారిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్త పడితే సరిపోతుంది. రేపటి రోజున మీ నిర్ణయం పిల్లల భవిష్యత్తుకు నాంది పలుకుతుంది.
సంతోషకరమైనటువంటి వార్త మీరు వినే అవకాశం కనిపిస్తోంది. ప్రణాళికాబద్ధంగా మీరైతే ముందుకు సాగుతారు. మీ కృషి ఫలిస్తుంది. సన్నిహితులతో కాలక్షేపం చేస్తారు. ఒక సంబంధం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పరిచయాలు, వ్యాపకాలు అధికం అవుతాయి. పత్రాల రెన్యువల్, పన్ను చెల్లింపులలో ఆలస్యం తగదు. రేపటి రోజున లక్ష్య సాధన కోసం కృషి చేసే పరిస్థితులు ఉన్నాయి. మీకైతే ముఖ్యమైన పనులలో ఏకాగ్రత వహించాలి. మీకు ఎవరి సాయం కూడా రేపటి రోజున తీసుకోకూడదు. ఏ పని చేస్తూ ఉన్నా ఓర్పు, స్వయం కృషితోనే చేయండి. అప్పుడే మీ కార్యం సఫలం అవుతుంది. ఆదాయం సంతృప్తికరంగా మారుతుంది. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.